హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఒక టాప్కి హ్యాండ్స్ కుట్టాలంటే ఏమేమి విషయాలు గుర్తుపెట్టుకోవాలో చెప్తానండి. ఇవైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను లాంగ్ హ్యాండ్స్ అయితే కుడుతున్నాను. అయితే కస్టమర్ తీసుకొచ్చి వాళ్ళు పెద్ద చేతులు కావాలన్నప్పుడు ఫస్ట్ మనం క్లాత్ అయితే చూస్తాం కదా. సో క్లాత్ చూడగానే మనకు అర్థమవుతుంది అది ఎల్బో హ్యాండ్స్ వరకు వస్తుందని. కానీ అలా అని చెప్పి డైరెక్ట్ కస్టమర్కి వస్తుంది అని చెప్పొద్దు. ఎందుకు అనేది మీకు ఇప్పుడు ఇందులో క్లియర్గా అర్థమవుతుందండి. ఎందుకు అంటే మోస్ట్లీ ఏమవుతుందంటే కొన్నిసార్లు ఇక్కడ మనకి ఆమోల్ దగ్గర అంటే చంకభాగం దగ్గర క్లాత్ అనేది సరిపోదన్నమాట. సో అక్కడ మీకు అతుకు వేయాల్సి ఉంటుంది. అలా మీరు ఫస్ట్ ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయి అని చెప్పేసి మీరు అది కుట్టేటప్పుడు రాకపోతే మళ్ళీ మీరు జాయింట్ వేయాల్సి వస్తుంది. మళ్ళీ అది రా కరెక్ట్గా జాయింట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ కస్టమర్కి నచ్చదు. వేరే క్లాత్ ఏదో మనం వెతుక్కోవడం టైం అంతా వేస్ట్ అవుతుంది. సరే వెతికాము, వేసాము, వేసి కుట్టించాము అని అన్నా కూడా వాళ్ళు సాటిస్ఫాక్షన్గా ఉండరండి. అంటే అందులో వాళ్ళ తప్పు లేదు, మన తప్పే ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే నేనేం చేస్తాను అంటే ఇలాంటి డ్రెస్సెస్ ఏవైనా హ్యాండ్స్ లాంగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు అడుగుతారు కదా, ఇట్లా నాకు త్రీ ఫోర్త్ వరకు వస్తాయండి చేతులు అంటే రావనే చెప్తాను. ఎందుకు అనేది మీకు ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది చూడండి. ఇప్పుడు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ క్లాత్ ఇక్కడ తక్కువ ఉంది అనుకుందాం. నిజానికైతే ఇక్కడ సరిపోయింది క్లాత్, ఇప్పుడు ఇక్కడ తక్కువ ఉంది. అప్పుడు మనకి జాయింట్ వేయడానికి క్లాత్ అయితే కావాలి. కొంతమంది ఏం చేస్తారు, ఇట్లా లాగి కుట్టేస్తారండి. కానీ అస్సలు అట్లా కుట్టొద్దు. ఎందుకంటే లాగి కుట్టినప్పుడు ఫిట్టింగ్ అనేది అస్సలు బాగుండదు. మెయిన్గా ఏంటంటే ఆమోల్ కింద టోటల్గా టైట్ అయిపోతుంది అనమాట. మీరు ఇంకా లాస్ట్కు అంటే మీరు కుట్టు లాస్ట్కి వేసినా సరే ఇంకా మనకు మళ్ళీ క్లాత్ కూడా ఉండదు కదా. సో అలాంటప్పుడు వాళ్ళకి టైట్ అయినాక మనం ఏమీ చేయలేం. మళ్ళీ అప్పుడు వాళ్ళకి నచ్చక మళ్ళీ ఇప్పినా చేసినా సెట్ అవ్వదు. కాబట్టి ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటి అంటే ఇప్పుడు ఈ విధంగా కొంచెం మనం షేప్ కట్ చేసుకుంటాం కదా చేతులని, అది ఇంకొంచెం కిందికి కట్ చేసుకోవాలి. అంటే నార్మల్గా ఏంటి ఒక మైనస్ త్రీ ఇంచెస్ అట్లా తీసేస్తాం కదా. సో ఇక్కడ నేను మైనస్ ఫోర్ ఇంచెస్ వరకు కూడా తీస్తాను అలా అవసరం పడినప్పుడు మాత్రం. అప్పుడు ఏమవుతుంది, మనకి ఇక్కడ కావాల్సిన క్లాత్ కంటే కొంచెం బయటికి ఎక్స్ట్రా క్లాత్ మిగులుతుంది. చూసారా, ఇందాక కరెక్ట్ వచ్చింది, ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే బయటకు వచ్చింది. ఇలాగా సింపుల్గా కటింగ్లో అయితే సెట్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ వరకు అయితే అర్థమైంది కదండి. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ కనుక క్లాత్ లేకపోతే మనం ఎక్కడి నుంచి క్లాత్ తీయాలో కూడా చెప్తాను. ఇప్పుడు కొన్ని డ్రెస్సెస్కి మాత్రం ఈ విధంగా చాలా తక్కువ వస్తుందండి. పొడుగ్గా ఇస్తాడు క్లాత్, కానీ సైడ్లో అసలు క్లాత్ ఉండదు. ఇలాగా లాంగ్ హ్యాండ్స్కనే కాదు షార్ట్ హ్యాండ్స్కి కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. సో అప్పుడు మన క్లాత్ కావాలి. అది ఎక్కడి నుంచి తీస్తాము అంటే ఇక్కడ కింద వైపున క్లాత్ ఉంటుంది కదా, అక్కడి నుంచి కట్ చేసి సైడ్కి వేస్తాం అనమాట. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా చేయి పొడవు అనేది తగ్గిపోతుంది అనమాట. అందుకనే కస్టమర్కి ఎప్పుడైనా సరే మనం ఫస్ట్ చూడగానే ఆ వచ్చేస్తుంది అని చెప్పొద్దు అనమాట. అంటే పొడుగ్గుంది కదా పొడుగ్గా వచ్చేస్తుంది అయితే అస్సలు అనొద్దండి. సో ఇప్పుడు నాకు ఇక్కడ ఎగ్జాంపుల్కి వచ్చేసి నాకు అట్లా కట్ చేసుకొని తీసుకున్నాక కూడా పదకొండున్నర ఇంచులు అయితే వచ్చింది. అంటే కుట్టిన తర్వాత ఒక పదిన్నర ఇంచులు అయితే వచ్చేస్తుంది. అయితే నేనేం చేస్తానంటే కస్టమర్కి ఇంకా తక్కువే చెప్తాను. ఇప్పుడు నేను ఈ కస్టమర్కి వచ్చేసి నైన్ ఇంచెస్ వస్తుందనే చెప్పాను అనమాట. ఎందుకు, ఒకవేళ నైన్ ఇంచెస్ వచ్చిన తర్వాత వాళ్ళకి పెద్ద చేతులు అడిగారు కదా, సో మనం టెన్ ఇంచెస్ పెడితే హ్యాపీ అవుతారు. అలా అని చెప్పేసి నైన్ ఇంచెస్ వస్తుందని చెప్పి మనం సెవెన్ ఇంచెస్ పెట్టినాం అనుకోండి వాళ్ళకి నచ్చదు అనమాట. మీరేంటి తొమ్మిది ఇంచులు వస్తుందని చెప్పారు, ఇంకా చిన్నగా పెట్టారు అనేసి అని. అందుకని ఎప్పుడైనా సరే మనము ఆ బట్టని బట్టి చిన్నగా వస్తుందని చెప్పాలి.
వాళ్ళు పెద్దగా అడిగినప్పుడు మాత్రము. కొంతమంది టీనేజర్ పిల్లలు ఏంటంటే వాళ్ళు చిన్నగానే ఇష్టపడతారు కాబట్టి అప్పుడైతే ప్రాబ్లమే ఉండదు, మనం ఈజీగా సెట్ చేసుకోవచ్చు. కానీ ఇలాగ పెద్దగా అడిగినప్పుడు మాత్రం అలా క్లాత్ని నార్మల్గా చూసేసి వచ్చేస్తుంది అనేది అస్సలు చెప్పొద్దండి. చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట తర్వాత. ఎందుకంటే మనం ఆల్ట్రేషన్ చేసే టైంలో వాళ్ళు మన పక్కనే ఉంటారని కాదు కదా, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఫోన్లో చెప్పినా వాళ్ళకి అర్థం కాదండి. సో ఇవన్నీ కొన్ని కొన్ని విషయాలు, ప్రాక్టికల్ విషయాలు అనమాట. ఇవి ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. అందులోనూ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇంకా ప్రాపర్గా యూజ్ అవుతాయి. సో అస్సలు మిస్ అవ్వకుండా నా వీడియోస్ చూడండి, మీకు చాలా అంటే చాలా టిప్స్ తెలుస్తూనే ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం ఎప్పుడైనా హ్యాండ్స్ కుట్టాలంటే ఫస్ట్ ఏం చేస్తాము, ఈ విధంగా టాప్కి రెండు సైడ్లో కొంచెం కొంచెం క్లాత్ అయితే ఇప్పేసుకోవాలన్నమాట. అయితే స్టార్టింగ్లో కొంచెం ఇప్పితే చాలు. ఇక్కడ నేను ఎక్కువ ఎందుకు ఇప్పుతున్నానో కూడా మీకు చెప్తాను చూడండి. అంటే ఇందులోనే ఇంకో టిప్ అనమాట. నేను చాలాసార్లు అనుకున్నాను, కానీ అసలు నేను కస్టమర్ వచ్చినా కూడా అంత ఆల్టరేషన్ వర్క్ అయితే తీసుకోను. ఒకవేళ ఎవరికైనా సరే ఇక్కడ క్లాత్ కావాలి అంటే చెస్ట్ దగ్గర టైట్గా ఉంటుంది కదా, అప్పుడు వాళ్ళ క్లాత్ కావాలంటే ఎక్కడి నుంచి తీయాలి అంటే ఇలాగ డ్రెస్ కింద ఉంటుంది కదా, అక్కడ క్లాత్ అంటే లెంత్లో కట్ చేసుకొని ఈ క్లాత్ని మనము ఆ సైడ్స్లో అనేది యూస్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఆటోమేటిక్గా చెస్ట్ దగ్గర లూజింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఎప్పుడైనా అవసరం పడుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియోలో నేను మీకు ఆ చిన్న టిప్ కూడా చెప్తున్నాను. సో చూసినా ఇక్కడ చెస్ట్ దగ్గరే చాలామందికి టైట్ లాగా ఉంటుంది, మిగిలిన నడుము దగ్గర కరెక్ట్గానే ఉంటుంది, కింద హిప్ దగ్గర కూడా లూజింగ్ బాగానే ఉంటుంది. జస్ట్ చెస్ట్ దగ్గర మాత్రమే టైట్గా ఉంటుంది అనమాట. సో అదొకటి చూసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను నడుము దగ్గర కూడా మార్కెట్స్ చూపిస్తాను చూడండి. ఈ ప్లేస్లో బాగానే ఉంటుంది, కానీ పైన మాత్రమే సరిపోదు. చూసారు కదా, ఇప్పుడు నార్మల్గా ఫిట్టింగ్ చేయాలంటే ఈ విధంగా వేసుకుంటాము, కానీ ఎప్పుడైతే మనకి చెస్ట్ దగ్గర లూజింగ్ కావాలంటే ఇక్కడ నుంచి ఇట్లా బయటికి వచ్చేసేయాలన్నమాట. అప్పుడు బయట క్లాత్ కావాలి కదా, అదే క్లాత్ మనం ఇదే డ్రెస్ బట్టలో నుంచి తీసుకోవాలి. మనకు సేమ్ బట్ట కావాలంటే ఎక్కడా కూడా దొరకదండి, ఆ డ్రెస్లో నుంచే కింద క్లాత్ కట్ చేసుకొని తీసుకోవాలి. సో అది కూడా ఎప్పుడంటే కస్టమర్కి ఆ డ్రెస్ బాగా ఇష్టమైనప్పుడు, వాళ్ళకి ఇంకా ఆ డ్రెస్ ఖచ్చితంగా కావాలన్నప్పుడే వాళ్ళు అడుగుతారు కదా, అట్లాంటి టైంలోనే చేసి ఇవ్వాలండి. లేకపోతే అదంతా కొంచెం విసుగొచ్చే పని అని చెప్తాను నేనైతే. సో ప్రజెంట్ హ్యాండ్స్ కుట్టడానికైతే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఇక్కడ కుట్టు అయితే వేసేస్తున్నాను. సో ఇక్కడ కుట్టు వేసేటప్పుడు కరెక్ట్గా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలండి. ప్రాక్టీస్ మీద ఏంటంటే ఇంకొంచెం దూరంగా క్లాత్ పట్టుకొని కూడా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఫాస్ట్గానే అయిపోతుంది, కానీ టిప్స్ అయితే తెలియాలి కాబట్టి నేను ఎంత క్లియర్గా అయితే చెప్తున్నానండి. సో ఇప్పుడు అదే విధంగా సేమ్ ఇంకో హ్యాండ్ కూడా ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇలాగ రెడీమేడ్ టాప్కి హ్యాండ్స్ వచ్చేసి లోతు అయితే అస్సలు తీయం మనము, అవసరం కూడా లేదు. జస్ట్ అలాగా నార్మల్గానే కట్ చేసుకుంటామన్నమాట. పైన షేప్ కరెక్ట్గా ఇస్తే మనం కుట్టిన తర్వాత కూడా లుక్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇక్కడైతే హ్యాండ్స్కి జస్ట్ పైన వైపున కుట్టు వేస్తే చాలండి, రెండు వైపులా అక్కర్లేదు. అది కూడా నీట్గా కార్నర్కి వచ్చేటట్టుగా వేసుకోవాలన్నమాట. అంటే మనం ఫోల్డ్ చేసినప్పుడు ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో సూది అదే లైన్గా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. సో ఇక్కడ ఫినిషింగ్ అయితే అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ రెండు అయితే రెడీ చేసేసుకున్నాం కదా. సో వీటికైతే ఏం జాయింట్స్ లేవండి, మీకు తెలియాలని చెప్పేసి ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే.
సో ఇలా కుట్టేటప్పుడు నేను వాడే టిప్ ఏంటి అంటే హ్యాండ్స్ పైన ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ అయితే వేసేస్తానండి. సో ఇది మీకు తెలియడానికని ఇంత క్లియర్గా అయితే చెప్తున్నాను. నార్మల్గా అయితే అలా కుట్టేసుకోవచ్చు అనమాట, అలవాటు అయిపోతే ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ మన షోల్డర్ లైన్ ఉంటుంది కదా, అంటే సీదా వైపున ఒక కుట్టు లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సైడ్లో హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇట్లా వేసుకున్నాం కదా, అది ఈ కార్నర్కి వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మీరు కుట్టేటప్పుడు గమనించండి, చాలా ఈజీగా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కుట్టడం వల్ల ఏంటి అంటే ఆ టాప్ ఎన్నిసార్లు ఉతికినా సరే అసలు ఆ కుట్టు అనేది విడిపోదు అనమాట. మనం వేసే కుట్టు అంత గట్టిగా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా మనము మధ్యలో నుంచే స్టార్ట్ చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. సో నేను చూసినంత వరకు కూడా ఏంటంటే నార్మల్గా ఇవన్నీ కుట్టడం రాని వాళ్ళు, జస్ట్ మెషిన్ తొక్కడం వచ్చు, బట్టలు ఒక చిన్న చిన్న కుట్లు వేసుకోవడం వచ్చిన వాళ్ళు కూడా హ్యాండ్స్ కుట్టడానికి చూస్తారు, కానీ వాళ్ళ పైన షేప్ అయితే కట్ చేయరండి. సో షేప్ కరెక్ట్గా కట్ చేసుకుంటేనే మీరు మొత్తం హ్యాండ్ కుట్టినాక కూడా లుక్ అనేది బాగుంటుందన్నమాట. సో ఇలాగా షేప్స్ కటింగ్ అయితే మీకు చాలా వీడియోస్ ఉన్నాయండి. నేనైతే ఇంకా చాలా సింపుల్ మెథడ్స్లో కూడా చెప్పాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నా వీడియోస్లో చూస్తే మీకే ఈజీగా అర్థమవుతుందన్నమాట. సో అలాగ చెక్ చేసుకొని మనం ఒక చిన్న షేప్ కటింగ్ ఇస్తేనే ఆ హ్యాండ్ లుక్ అనేది మొత్తం టాప్ కుట్టేసిన తర్వాత చాలా బాగా కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కటి అండి ఇంత చిన్నది హ్యాండ్స్ కుట్టడమే కదా అనుకుంటారు, కానీ అలా కాదండి. ఇవన్నీ టిప్స్ ఫాలో అవుతేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఎప్పుడైనా సరే ఇలాంటి మంచి మంచి టిప్స్ నేర్చుకుంటే ఇంకా ఫ్యూచర్లో మీకు పేరు పెట్టే వాళ్ళు ఉండరండి, అంత బాగుంటుంది. సో ఇక్కడ నేను ఏం చేస్తాను అంటే అక్కడ కార్నర్ క్లాత్ ప్లస్ మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ డ్రా చేసుకున్నాం కదా, ఇవి రెండు కలిసేటట్టుగా కుట్టు అయితే వేసుకున్నాను. ఇలా చేస్తే ఏంటంటే బట్ట అనేది లోపలికి కరెక్ట్గా ఇంకో హాఫ్ ఇంచ్ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఉల్టా వైపు తిప్పి మీకు చూపిస్తాను. అంటే మనం ఎలాగో కుట్టేటప్పుడు మధ్యలో నుంచి ఇవతల వైపు కుట్టేసుకున్నాం, మళ్ళీ మధ్యలో నుంచి అవతల వైపు కుట్టాలి కదా, అప్పుడు దాన్ని ఉల్టా వైపుకి తిప్పి కుట్టాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మళ్ళీ కరెక్ట్గా మధ్యలో నుంచి అంటే కొంచెం అవతల వైపు నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం కుట్టిన దగ్గర ఇంకొక హాఫ్ ఇంచ్ బట్ట లోపలికే ఉందన్నమాట. అలా ఉంటేనే మనకి కుట్టు అనేది విడిపోకుండా గట్టిగా ఉంటుందండి. సో ఇప్పుడు నేను మార్క్ వేశాను కదా, అంటే మధ్యలో నుంచి అవతల వైపుకి మనం ఆల్రెడీ కుట్టేసాం కదా, కొంచెం అక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మన కుట్టు అనేది కంటిన్యూషన్ ఉండాలి. మళ్ళీ మధ్యలో నుంచి స్టార్ట్ చేసినప్పుడు కొంచెం మనకి మధ్యలో కొంచెం లూజ్ కుట్టు అనేది వస్తుందన్నమాట. అలా కాకుండా కొంచెం ఆల్రెడీ కుట్టిన ప్లేస్ నుంచి ఒక వన్ ఇంచ్ అవతల వైపు నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా మార్క్ చేసి చూపిస్తున్నాను కదా చూడండి. ఇప్పుడు డ్రెస్ అనేది కిందికి ఉంది, క్లాత్ అనేది పైకి ఉంది. అలా అని చెప్పి క్లాత్ని లాగొద్దండి, జస్ట్ నార్మల్గా పెట్టి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇక్కడ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలాగా కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ బట్ట లోపలికి వచ్చేస్తుంది, మన కుట్టు అనేది కార్నర్లో కరెక్ట్గా పడుతుందన్నమాట. ఆటోమేటిక్ మనకు అక్కడ చేయి పెడితే తెలిసిపోతూనే ఉంటుందండి. అంటే బట్ట గట్టిగా ఉంటుంది కదా డ్రెస్ బట్ట, మనకి ఇలా ఫింగర్ టచ్ అవుతూ ఉంటుంది, దాని మీద కుట్టు వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. సో ఈ విధంగా టాప్ హ్యాండ్స్కి ఒక సైడ్ కుట్టు అయితే వేశాను. మళ్ళీ మనం రెండో కుట్టు వేయాలి కదా, సో రెండో కుట్టు ఎక్కడ అంటే దీన్ని మళ్ళీ ఉల్టా వైపుకే తిప్పేసి మళ్ళీ లోపల వైపుకి, అంటే డ్రెస్ ఉల్టా సైడ్ లోపల వైపుకి కుట్టు అనేది వేసుకోవాలన్నమాట.
అంటే మనం ఒక హాఫ్ ఇంచ్ బట్ట లోపలికి వదిలేసాం కదా, అక్కడ వేసుకోవాలి. కానీ ఎంత వేయాలంటే ఒక పావు ఇంచ్ గ్యాప్ వేస్తే సరిపోతుంది. అంటే మీరు రెడీమేడ్ డ్రెస్సెస్కి చూస్తే ఖచ్చితంగా కార్నర్ వైపున రెండు కుట్లు కనిపిస్తాయి. కొన్ని కొన్ని డ్రెస్కి అయితే పైపింగ్ ఉంటుంది కదా, సో పైపింగ్ ఒక కుట్టు, లోపలికి ఇంకో కుట్టు ఉంటుంది. సేమ్ అదే కుట్ల పైన వేసినా సరిపోతుందండి, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కానీ బట్ట మాత్రం లోపల కరెక్ట్గా తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ అంతా ఉంటేనే కరెక్ట్గా వస్తుంది. సో చూసారు కదా ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఈ విధంగా చూసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి, చాలా ఈజీ టిప్, కానీ ఖచ్చితంగా ఫాలో అయితే మాత్రం ఇంకా సూపర్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఫైనల్గా వచ్చేసి ఈ విధంగా రెండు చేతులు అయితే కుట్టేశాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఫిట్టింగ్ వేసుకోవాలి కదా, సో ఈ కస్టమర్కి అయితే ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఉందన్నారు. జస్ట్ ఇప్పుడు హ్యాండ్స్ ఫిట్టింగ్ వేసేటప్పుడు మాత్రం చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఆ కస్టమర్ హ్యాండ్ రౌండ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్, అందులో సగం ఫైవ్ అండ్ హాఫ్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ అయితే వేశాను. అంటే వాళ్ళకి నేను చిన్న చేతులే వస్తాయని చెప్పాను, కానీ ఇంకా దాన్ని బట్టి మెజర్మెంట్ అయితే తీసేసుకున్నానండి. నాకు ఇంకా అర్థమైపోతుంది అనమాట కస్టమర్ని చూస్తే ఎంత వస్తుందని. సో ఆ విధంగా అయితే పెట్టేస్తున్నాను. సో మీకు ఒకవేళ అట్లా డౌట్ ఉంది, మీరు పెద్ద చేతులు కుడుతున్నారంటే ఒక పావు ఇంచు తక్కువే తీసుకోవచ్చు మీరు ఇంకా ఫిట్టింగ్లో అనమాట. అంటే ఇప్పుడు మనకు మోచే వరకు ఒక ఆరు ఇంచులు వచ్చింది అనుకోండి, కిందికి వచ్చేటప్పుడు ఒక పావు పావు తీసుకోండి సరిపోతుంది. రెడీమేడ్ డ్రెస్ కాబట్టి కొంచెం లూజ్ ఉంటేనే ఇష్టపడతారు. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసింది కదా, ఆ కింద వైపు నుంచి ఇక్కడ ఫిట్టింగ్ అయితే ఏం లేదన్నారు కాబట్టి అదే కుట్టులోకి అయితే నేను కలిపేస్తున్నాను. అంతే అండి, ఇంత సింపుల్ చూసారు కదా. సో మీకైతే వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి టిప్స్ నేను ఇంకా చాలా చెప్తూనే ఉంటానండి. అంటే టిప్స్ అని ఎక్కడో నేర్చుకున్నవి కాదండి, సొంతంగా మనకి ప్రాక్టికల్గా వచ్చేటివి అనమాట. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తాను. సో ఏదైనా సరే మనకి ప్రతిదీ కూడా అనుభవం పైనే తెలుస్తుందండి. మనం ఏదైనా ఈజీ టిప్ కనుక్కున్నాము అంటే కూడా దానికంటే ముందు మనం ఎంతో కష్టపడే ఉంటాము. సో నాలాగే మీరు కూడా ఏమన్నా ఈజీ టిప్స్ కనుక్కొని ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా అది అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా. సో నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ మనం దాని గురించి డిస్కస్ చేద్దామండి. ఇంక ఈ రోజుకైతే వీడియో ఇంతే అండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.